మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సుంచు సంతోష్ AV NEWS మాట్లాడుతూ తొర్రూరు మండలంలోని వివిధ గ్రామాలలో త్వరలో చేపట్టబోయే జై పీపు జై బాపు జై సంవిధానం కార్యక్రమాన్ని వివరాలను వివరిస్తూ ఇక బీజేపీ ప్రభుత్వం భారత రాజ్యాంగాన్ని ప్రమాదంలో పడేసే అవకాశం ఉందని, ఈ బీజేపీ పాలనలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాన్ని ప్రమాదంలో ఉండే అవకాశం ఉందని తెలుపుతూ అంబేద్కర్ ఎంతో ఆలోచించి రచించి ఇక భవిష్యత్తు తరాల గురించి ఆలోచించి ప్రతి కుటుంబానికి కులాలకు కూడా తన శక్తిని దారపోసి రచించిన భారత రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం తొక్కివేయాలని చేస్తుందని, మన భారత రాజ్యాంగాన్ని మనమే పరిరక్షించాలనే కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ చేపట్టిన జై బాపు జై భీమ్ జై అంబేద్కర్ సంవిధాన కార్యక్రమాన్ని అన్ని వర్గాల ఏకతాటిపైకి వచ్చి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
తొర్రూరు మండలంలోని వివిధ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో త్వరలో చేపట్టబోయే కార్యక్రమమైన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ఏ విధంగా విజయవంతం చేయబోతున్నారనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సుంచు సంతోష్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ప్రమాదంలో పడబోతుంది కాబట్టి ఇవాళ జాతీయ కాంగ్రెస్ పార్టీ జాతీయ నాయకత్వ భాగంలో మల్లికార్జున్ ఖార్గే జాతీయ అధ్యక్షులు, మాజీ జాతీయ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారు, మన తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన పాలకుర్తి నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు మరియు పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు త్వరలో తలపెట్టబోయే జై బాబ్ జై భీమ్ జై సంవిధాన్ పాదయాత్రలో ప్రతి గ్రామాలలో రాజ్యాంగం బుక్కును, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని, బాపూజీ చిత్రపటాన్ని తీసుకొని దళితులు, దళిత బహుజనులు, పార్టీ నాయకత్వం ప్రతి ఒక్కరూ రాజ్యాంగాన్ని రక్షించాలి అంటూ పాదయాత్ర చేయాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు భారత రాజ్యాంగాన్ని రక్షించుకునే భాగంలో ప్రతి ఒక్కరూ మేధావులు, కళాకారులు, ప్రజలు, ప్రజా సంఘాలు ప్రతి ఒక్కరూ దీనిలో భాగస్వామ్యం కావాలని తెలియపరుస్తూ గత 10 సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఇవాళ భారత రాజ్యాంగాన్ని మార్చాలనే కుటిలమైన కుట్రలు పొందుతుంది. ఎందుకంటే ఈ రాజ్యాంగంలో ఉన్న హక్కులు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అందొద్దు, అందకపోతే అప్పుడు మనం చెప్పినట్టే వింటారు అనే నినాదంతో ఇవాళ భారత రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి కుట్రలు చేస్తున్నది ఈ బీజేపీ ప్రభుత్వం. ఈ బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఇవాళ భారత రాజ్యాంగాన్ని రక్షించుకునేటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉన్నదని తెలియపరుస్తూ ఇవాళ పాలకుర్తి నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యురాలు మన యశస్విని రెడ్డి గారు మరియు నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారి యొక్క మేరకు ఇవాళ పాలకుర్తిలో అభివృద్ధిలో పరుగులెత్తుంది. ఈ అభివృద్ధి కార్యక్రమాన్ని జీర్ణించుకోలేని కొంతమంది నాయకులు అవాకులు చవాకులు లేనిపోని మాటలు మాట్లాడుతున్నారు. త్వరలో చేపట్టబోయే కార్యక్రమం జై బాప్ జై భీమ్ జై సంవిధాన్ పాదయాత్రలో భాగంగా ప్రతి ఒక్కరూ దళితులు, దళిత బహుజనులు, ప్రజలు భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను.
తొర్రూరు మండలంలోని వివిధ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో త్వరలో చేపట్టబోయే కార్యక్రమమైన జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ మహమ్మద్ అమీర్, AV NEWS, Thorrur.